ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 23వ తేదీ నుండి మార్చి 29వ తేదీ వరకు గల వారఫలాల్లో Meena Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena Rasi వారికి ఈ వారం ఇంట్లో బృహస్పతిని ఉంచడం వల్ల ఈ కాలంలో మీ ఇంటి పనితో పాటు మీరు అనేక సామాజిక సమావేశాల్లో మరింత తీవ్రంగా పాల్గొంటారు. అలాగే ఈ వారం మీరు సరళమైన జీవితాన్ని గడుపుతారు. స్వదేశానికి లేదా విదేశాలకి దూరంగా నివసించే వారు సెలవు తీసుకోవచ్చు. ఇతరులకి సహాయం చేయడం వల్ల మీరు చాలా ప్రజాదరణ పొందుతారు. దినసరి వేతన కార్మికులు శాశ్వత ఉద్యోగాలు పొందవచ్చు. మంచి వ్యక్తుల్ని కలిసే అవకాశాలు మీకు లభిస్తాయి. మీ ప్రత్యర్థులు మీ ముందు చాలా బలహీనంగా ఉంటారు. మీ ఆరోగ్య సమస్యలు పరిష్కరించబడతాయి. ఇంటి పెద్దల మద్దతును సంపాదించడంలో మీరు విజయం సాధిస్తారు. ఆహ్లాదకరమైన సంఘటనలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. ఆదివారం మరియు శనివారం అత్యంత అనుకూలమైన రోజులు. ఇంకా ఈ వారం కొత్త స్నేహితుల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వారం మీరు ఆత్మ పరిశీలనలో ఎక్కువ సమయం గడుపుతారు. మీ లక్ష్యాల గురించి మీకు కొంచెం అస్పష్టత ఉంటుంది. మీరు కెరీర్ అవకాశాలని కోల్పోవచ్చు. మీ కుటుంబంలో కొన్ని ఆర్థిక సమస్యలు ఉండవచ్చు. మహిళలు బరువైన వస్తువుల్ని ఎత్తడం మానుకోవాలి, లేకపోతే వీపు మరియు గర్భాశయ సమస్యలు పెరగవచ్చు. అలాగే కొనసాగుతున్న పనిలో అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంది. ఇక Meena Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మంగళవారాల్లో గణేశుడికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Meena Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 25వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.